ప్యూర్ హజరత్ క్రేప్ శారీస్ అంటారండి. వాషబుల్, రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. ఈ చీరలో మాదిరిగా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో, మీషోలో ఈ ధర వచ్చేసి కేవలం 1600, 1700 సేల్ ఉన్నది. మన దగ్గర మన ఆడపడుచుల కోసం కేవలం 795 రూపాయలు ఒక చీర ధర. All over India free shipping అండి. phonepe చేసి కొనుక్కోవడానికి మీకు అవకాశం ఉంటే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి ఫ్రెండ్స్. ఏ చీరకు ఆ చీర క్లియర్గా చూపిస్తున్నాను. హజరత్ ప్రింట్స్ అంటారు. సాఫ్ట్ క్రేప్, చాలా బాగుంటుంది క్లాత్ కూడా. పిల్లలు లెహంగా జాకెట్ సెట్లు, ఫ్లోర్ లెంత్ డ్రెస్సులు కూడా కుట్టించుకుంటున్నారు. చాలా అఫీషియల్గా ఉన్న ఐటమ్ అండి. ఒక్కసారి నిదానంగా చూడండి. మీకు బాగా నచ్చింది మాత్రమే స్క్రీన్ షాట్ తీసి whatsapp message పెట్టండి ఫ్రెండ్స్. ఉందో లేదో చెప్తాను. phonepe చేస్తే కొరియర్కి ఇస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. క్షుణ్ణంగా చెప్తున్నాను. మా షాప్ అడ్రస్ అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. చెప్పేదంతా వినండి, విన్న తర్వాతే కొనుక్కోండి. మళ్ళీ ఒక్కసారి ప్రతి చీర క్షుణ్ణంగా చూసుకోండి. చీర, ఫోటో, బ్లౌజు అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. మన అడ్రస్, మన ఫోన్ నెంబర్ ఇదండి. Kona Collections Madhira YouTube channel. మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రీజనబుల్ అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అంత ధైర్యంగా చెప్తున్నామంటే అందరికంటే రీజనబుల్గా అమ్ముతున్నాం అనే ధైర్యం వల్ల. క్వాలిటీ శారీ, రీజనబుల్ ప్రైస్, కేవలం ఒక చీర 795. హజరత్ prints, latest model. Thank you friends.